తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని.
ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైన అసెంబ్లీ సమావేశాలు ఈ నెల పద్దెనిమిది నుంచి మొదలు కానున్నాయి. వర్షాకాల సమావేశాలుగా ప్రస్తుతం ఇవి జరుగుతున్న నేపథ్యంలో ఈ సభకు ప్రతిపక్షం సా అంటే ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్షంగా వైసీపీ వస్తుందా లేదా అనేది ఇప్పటికీ క్లారిటీ లేదట. అయితే దీనిపై జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా స్పందించిన దాఖలాలు కూడా లేవు. మరోపక్క కూటమి మాత్రం సిద్ధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి ఆహ్వానిస్తుంది. దమ్ముంటే అసెంబ్లీకి రావాలని ఇప్పటికే చంద్రబాబు నాయుడు సవాల్ విసిరేశారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే అప్పుడు తెలిసిపోతుందంటూ, రిపీట్, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే అప్పుడు తేలిపోతుందంటూ ఆయన చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైసీపీ అధినేత వైఎస్ జగన్కు కౌంటర్ ఇచ్చారు. అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ఆయన మాట్లాడారు. మెడికల్ కళాశాల అంటే తెలియని నాయకులు కూడా వాటి గురించి మాట్లాడుతున్నారని జగన్పై అన్నారు. దమ్ముంటే అసెంబ్లీకి రావాలని చంద్రబాబు నాయుడు సవాల్ విసిరారు. బయట కూర్చుని రప్పా రప్పా అంటే సరిపోదంటూ ఆయన హెచ్చరించారు. అసెంబ్లీలో మెడికల్ కళాశాలల అంశంపై చర్చకు రావాలని సవాల్ విసిరారు. వైఎస్ జగన్కు సీఎం చంద్రబాబు కౌంటర్. ఏపీలో ఎన్నికలకు సంబంధించి క్లారిటీ ఇచ్చిన ఎన్నికల కమిషనర్ భూమి ఇచ్చిన వెంటనే భూమి అవ్వగానే అది మెడికల్ కాలేజ్ అయిపోదని, పదిహేడు మెడికల్ కాలేజీలు ఉంటే ఒకటే పూర్తయిందని చంద్రబాబు అన్నాడు. గత పాలకులు మెడికల్ కాలేజీలకు పునాదులేసి వదిలేశారన్న ఆయన అందుకే తమ హయాంలో పీపీపీ విధానం తీసుకొచ్చామని తెలిపారు. మెడికల్